BharathDarshan ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ చీదిరాల. నేను నా సోదరులతో కలిసి 15వసారి జమ్మూకి 50 కిలోమీటర్ల దూరంలోనున్న కాట్రాపట్నానికి ఆనుకొని ఉన్న త్రికూట పర్వతంపై వేంచేసి ఉన్న మా ఇలవేల్పు శ్రీ మాతా వైష్ణవీదేవి దర్శనానికి వెళ్ళాం. ఖమ్మంలో ట్రైన్ ఎక్కి 42 గంటల పాటు ప్రయాణం చేసి కాట్రా చేరుకున్నాం. ఆలయ నిర్వహణలో ఉన్న నిహారిక భవన్లో బస చేశాం. మరుసటి రోజు కాట్రా హెలిప్యాడ్కి చేరుకొని హెలికాప్టర్పై 5 నిమిషాల్లో సంజయ్ చాట్ హెలిప్యాడ్కి చేరుకున్నాం. అక్కడ నుంచి ఆలయం 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ శ్రీ మాతా వైష్ణవిదేవి ఆలయాన్ని భవన్గా పేర్కొంటారు. హెలిప్యాడ్ నుంచి దాదాపుగా 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నేను గుర్రం పైన, మా సోదరులు ఇరువురు కూడా డోలీల పైన ఆలయాన్ని చేరుకున్నారు. హెలికాప్టర్పై వచ్చేవారికి VIP దర్శనం ఉంటుంది కనుక వెంటనే దర్శనం అయిపోతుంది. ఇక్కడ అమ్మవారు ఒక గుహలో ఉంటారు. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి రూపంలో పిండీల రూపంలో దర్శనమిస్తారు. నేను 8 సార్లు నడక మార్గంలోను, 5 సార్లు గుర్రాల మీద, 3 సార్లు హెలికాప్టర్ మీద వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఆ వివరాలన్నీ క్షుణ్ణంగా ఒక డీటెయిల్డ్ వీడియోలో మీకు త్వరలో అందించడానికి ప్రయత్నం చేస్తాను. చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.